Hello viewers, welcome back to our channel.
అత్తమ్మ, ఈరోజు మనం gongura pachadi చేసుకుందామా?
సరే అమ్మా, నేను చెప్తుంటా, నువ్వు చెయ్యి.
ముందుగా ఏం చేయాలి అత్తమ్మ?
నువ్వులు, జీలకర్ర వేయించి పక్కకు పెట్టుకోవాలి. అదే గిన్నెలో ఇంత నూనె పోసి మిరపకాయలు, ఎల్లిపాయలు వేయించుకోవాలి నూనెలో.
అలాగే అత్తమ్మ.
మిరపకాయలు మాడిపోతున్నాయి, గది.
అయ్యో, సరే తీస్తున్నా అత్తమ్మ. ఇప్పుడు వేయించుకున్నాం కదా, నెక్స్ట్ ఏం చేయాలి?
కడిగి పెట్టిన gongura ముకుట్లేసి వేయించి పెట్టుకో. చిటికెడంతా పసుపు వేయి.
ఇప్పుడే గుమగుమలాడుతుంది, వాసన చాలా బాగుంది.
మంచిగా వాసన వస్తుంది. ఇప్పుడు వేయించుకున్న gongura మిరపకాయలు రోట్లేసి నూరాలి.
అలాగే వేయించి పెట్టుకున్న నువ్వులు, జీలకర్ర రుబ్బుకుందాం. దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. చూడు అత్తమ్మ, ఇలానైనా?
అట్లనే నువ్వు మంచిగా దంచు, మెత్తగా నూరు.
అన్నీ కలిసేలాగా రోట్లో వేసి రుబ్బుకుందాం.
ఆ పచ్చడి తీసి ఒక గిన్నెలో పెట్టుకొని పోపు చేసి పెట్టుకో.
సరే అత్తమ్మ.
రోలు కడిగి పక్కకు పెట్టి దాని మీద మూత పెట్టి ఏం పడకుండా.
ఇప్పుడు gongura పచ్చడికి పోపు వేసుకుందాం. మొదటగా కడాయిలో నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత అందులో పోపు గింజలు వేయాలి. అవి వేగిన తర్వాత మిరపకాయలు వేయాలి. మిరపకాయలు మాడకుండా చూసుకోవాలి. అలాగే దానిలో కరివేపాకు వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు వేయాలి. ఇది వేగిన తర్వాత దీన్ని gongura పచ్చడిలో వేసుకోవాలి. గుమగుమలాడే నోరూరించే gongura pachadi రెడీ.
ఆలస్యం ఎందుకు, తొందర తిని రుచి రుచి చెప్పు దాన్ని.
అత్తమ్మ చేసిన gongura pachadi అంటే వారెవ్వా.
Thank you for watching. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి అండ్ లైక్, షేర్ అండ్ కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మేము ముందుంటాం. ఇట్లు మీ vennela.